శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో పెను విషాద ఘటన జరిగింది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది దుర్మరణం పాలయ్యారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. క్షతగాత్రులకు వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడం తొక్కిసలాటకు దారి తీసినట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. ఓ ప్రైవేటు వ్యక్తి నిర్మించిన ఆలయంలో ఈ ఏడాది మే నెలలోనే దర్శనాలు ప్రారంభించారు. ఇప్పుడు తొక్కిసలాట జరిగింది. కార్తీక మాసంలో పవిత్రంగా భావించే ఏకాదశి రోజున శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో పెను విషాదం అలుముకుంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది భక్తులు చనిపోయారు. మృతుల్లో 8 మంది మహిళలు, ఒక బాలుడు ఉన్నారు. పదుల సంఖ్యలో భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండగా శ్రీకాకుళం రిమ్స్కు తరలించారు. మిగిలిన వారిని పలాస ఆసుపత్రికి తీసుకెళ్లారు. చనిపోయిన వారిలో ఇప్పటి వరకు Y Chinnammi, R Vijaya, M Neelamma, D Rajeshwari, CH యశోదమ్మను గుర్తించారు.
దాని విషయం మనకు తెలియదు. అంబులెన్స్ రాగానే మేము అలాగే వచ్చేసాం సార్, అంతవరకే.
ఇప్పుడు అందరూ మహిళలేనమ్మా?
అందరం లేడీస్మే, అందులో బాయ్స్ కూడా ఉన్నారు, లేరనే తక్కువ జనము, ఆడోళ్ళు ఎక్కువ జనము. కానీ 11:30 సార్ అది జరిగింది, అంతే. లోన్ నుండి బయటకు వచ్చాము, వాళ్ళు గేట్ మూసేశారు. ఆ గేట్ తెరిచున్నా లోన్ కొంత జనం వెళ్ళిపోయినా అంత ప్రమాదం జరగకపోయిందేమో.
ఇప్పుడు ఈ ఘటన జరిగిన ఎంత టైంలోనా మీకు అంబులెన్స్లు అన్నీ ఏర్పాటు చేసింది గవర్నమెంట్?
మరి అంత కేవ్ లేదు సార్.
వెంటనే వచ్చే
ఎంటనొచ్చి ఏమో ఒంటికి మీద అంతే తల అదే మనుషులు దుక్కు చూసి గజ్జ గజ్జ వణుకుపోయి ఇవన్నీ అయిపోయాయి అనమాట. అంతవరకు.
ఏం పేరమ్మా నీ పేరు?
పి గౌరీ, రామేశ్వరం.
ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, కౌన్సిలింగ్ అయిపోయింది.
కార్తీక మాసం శనివారం ఏకాదశి కలిసి రావడంతో కాశీబుగ్గ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఉదయం నుంచే భక్తులు పోటెత్తారు. సరైన నియంత్రణ, క్యూలైన్ల నిర్వహణ లేకపోవడం, భారీగా తరలివచ్చిన భక్తులు ఆలయం లోపలికి వెళ్లేందుకు పోటీ పడటం తొక్కిసలాటకు దారితీసింది. ఆలయం లోపలికి వెళ్లే దారితో పాటు బయటకు వచ్చే మార్గంలోనూ భక్తులు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఒకటో అంతస్తులో ఉన్న స్వామివారి దర్శనానికి వెళ్లేందుకు కొందరు భక్తులు ఇనుప రైలింగ్ పట్టుకుని ముందుకు సాగారు. సామర్థ్యానికి మించి రైలింగ్పై భారం పడటంతో ఊడిపోయి కింద పడింది. ఈ పరిణామంతో రైలింగ్ వద్ద ఉన్న భక్తులంతా ఒక్కసారిగా కిందకు పడిపోయారు.
ఒకటో అంతస్తు నుంచి భక్తులు కింద పడటం కింద ఉన్న భక్తుల్లో భయాందోళన పెంచింది. సురక్షిత ప్రదేశానికి వెళ్లాలనే ప్రయత్నంలో కింద ఉన్న భక్తులంతా పరుగులు తీయడం తొక్కిసలాటకు దారితీసింది. ఈ క్రమంలోనే 9 మంది మృత్యువాత పడ్డారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. తొక్కిసలాట సమాచారం అందుకున్న పోలీసులు, ఇతర అధికారులు హుటాహుటున కాశీబుగ్గ ఆలయం వద్దకు చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. ఈ ఘటనలో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో స్పృహ తప్పి అస్వస్థతకు గురైన వారిలో ఇద్దరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నందున శ్రీకాకుళం రిమ్స్కు తరలించారు. మిగిలిన వారిని పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
హరిముకుంద్ పండా అనే వ్యక్తి 4 ఏళ్ల క్రితం కాశీబుగ్గ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. 12 ఎకరాల సొంత భూమిలో సుమారు 20 కోట్లతో ఆలయాన్ని నిర్మించారు. ఈ ఏడాది మే నెలలోనే దర్శనాలు ప్రారంభించారు. ప్రతి శనివారం స్వామివారి దర్శనానికి భక్తులు బాగానే వస్తున్నారు. ఏకాదశి కలిసి రావడంతో ఇవాళ అనూహ్య సంఖ్యలో భక్తులు రావడం, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు లేకపోవడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది.
చిన్నంశ నుంచి గుడికి వెళ్ళాం సార్. ఈరోజు ఏకాదశి శనివారం అని గుడికి వెళ్ళాం సార్. అక్కడ జనాల్లో తోసారు. ఆ రాడ్ ఇరిపోయింది సార్. ఆ రాడ్ ఇరిపోయిన నా రెండు కాళ్ళ మీద పడిపోయినాయి సార్. పడిపోగానే జనాలందరూ నా రెండు కాళ్ళ మీద పడిపోయింది. ఒక కాలు ఇరిపోయింది, ఒక కాలు ఏమైందో నాకు తెలియదు, బరువుగా ఉంది. అంతవరకే సార్. నాకు అంత తర్వాత నాకు మతి లేదు సార్. ఆ పొడవ మనుషులు కదా, నా కొట్లో నాకు ఏటి కనిపించలేదు సార్. మా ఊరు 13 మనిషి వెళ్ళాం సార్ ఆటో బుక్ చేసుకొని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏం జరిగింది అక్కడ?
మేము టెక్కలి మండల అంజలాపురం నుండి వచ్చినామండి. గుడి చూడడానికని వచ్చినాము, కానీ ఇంత బీభత్సంగా ఉంటుందని మేము అనుకోలేదు. దాని మీద ఏంటంటే కొంచెము వెళ్ళే వాళ్ళకి ఒక తావు ఇవ్వాలి, వచ్చే వాళ్ళకి ఒక తావు ఇవ్వాలి. అలా కాకుండా ఏకం ఒకటే తావు అయితే ఆ వచ్చిన వాళ్ళు ఈ ఎల్లులు మొత్తం కుమ్ములాడిపోయి పక్కన గజాలు ఉన్నాయి కదండి, వాటి మీద నుండి తిరబడిపోనమండి. ఈమెకి మొత్తం అడిస్తారండి. వాటి మీద మేము జనాలతో చూసి మేము ఆగిపోయినాం. మెట్లు కాడనే ఉన్న జనాలలో చాలా ఘోరమండి ఇది. ఇదినట్టుగా దేవుడి కాడికి వెళ్తే దేవుడు ఇలాగే చూస్తుంది ఇదనండి. కానీ కొంచెం అక్కడ పోలీసులు ఎవరో ఒకరికి సెక్యూరిటీ లాగా పెట్టేసి మంచిగా ఇచ్చేస్తే కదండి బాగున్ను. కొంచెం జనం కాపాలి. మీ అందరూ మా వల్ల తప్పు ఉంది, ఎందుకంటే ఈ జనం అనుకుని వెళ్ళకూడదు. కానీ మేము ఎందుకు తెలుసు వెళ్ళాము, కొంచెం ఆపాలి కదండి. ఆపుకుంటే మీ మట్టు మీరే వెళ్ళిపోండి అనుకుని ఆగం ఒకసారి వదిలేయడము. అక్కడ అవ్వులు కూడా లేరు, తాగుతామని ఒక మంచినీళ్ళు కూడా లేదు, చాలా ప్రాణాలు పోయినాయి. ఇది ఘోరం అండి.
టెంపుల్ దారి అనేది చాలా చిన్నదండి. జనాభా చాలా మంది ఉన్నారు కానీ సైజు మాత్రం చాలా చిన్నది. ఒకే సైడ్ ఎక్కడమో దిగడం అయిపోయిందండి. మనుషులు తోపులాటలోన పడిపోయామండి. ఆ స్టీల్ వేసున్నారు కదా, అవి కూడా చాలా వీక్గా ఉన్నాయి. అవి మెయిన్ పడిపోవడం వల్ల అవి సపోర్ట్గా పట్టుకోయింతము. అవి పట్టుకోవడం వల్ల అవి పడిపోవడం వల్ల దాని మీద పడిపోయారు అందరండి.
ఎన్ని గంటల సమయంలో ఇది జరిగి ఉంటుందండి?
11:30 12 ఈ సమయంలో
ఒకసారి రష్ ఏకాదశి వచ్చారా ఏంటి?
చాలా మంది అండి. మేము ఇచ్చాపురం నుండి వచ్చామండి. ఇచ్చాపురం దగ్గరలో మాది ధర్మపురం గ్రామం వచ్చాము. మా వాళ్ళు కూడా కింద మేము ఒక 20 మంది వచ్చామండి.
మీరు ఎంతమంది వచ్చారు?
ఆటోలు, 2 ఆటోలల్లా. నేను ఆటో డ్రైవర్ని. నేను కూడా దర్శనానికి వెళ్ళాను కానీ ఇచ్చేయను. అక్కడ నేను ఉన్నానండి. నా పక్కనే ఇద్దరు, ఆ బాబు కూడా నా కిందే ఉండిపోయాడు, ఆ గ్రిల్స్ కిందే ఉండిపోయాడు. చనిపోయి బాబు ఒక 11-12 సంవత్సరాలు అవుతుంది. అతను కూడా కింద చాలా కింద ఉండిపోయాడు.
మీరు ఎక్కడి నుంచి?
11, 12 ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక 11:45 ఆ టైంకి చిన్న తిరుపతి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ లోపల ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పటికే మనం సిఎస్సి పలాస దగ్గర ఉన్నాం. ఒక 9 మంది, దీంట్లో 8 మహిళలు, ఒక చిన్న బాబు వాళ్ళు చనిపోయారు. ఒక ఇద్దరు క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే చెస్ట్ లో ఇంజురీ జరిగింది. ఇద్దరికి జెమ్స్ హాస్పిటల్లో అక్కడ టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్. ఇది కాకుండా మన రెవెన్యూ సైడ్ నుంచి ఆర్డియో శ్రీకాకుళం మేడం పర్సనల్గా అక్కడ పెట్టడం జరిగింది. ఇది ఇద్దరు క్రిటికల్ ఇంజ్యూర్డ్. ఇది కాకుండా 16 మంది 16 సిఎస్సి పలాసకి మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ అంబులెన్సెస్ ద్వారా ఒక టోటల్ 4 అంబులెన్సెస్ మనం ఈ దీంట్లో ఈ ఘటనా స్థలంలో మనం ఇమీడియట్లీ పంపించి 16 మందికి ఇక్కడ ఇమీడియట్లీ మనం తీసుకొచ్చాం. 16 మంది ఇక్కడ పర్సనల్గా నేను ఇక్కడ సూపరింటెండెంట్ సిఎస్సి పలాసతో కూడా మాట్లాడాను. Everybody is out of danger, డేంజర్లో ఎవరు లేరు. ఇది కాకుండా సొంతంగా ఎందుకని అంటే షాక్లు ఉన్నారు. 20 మంది కిడ్నీ హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళ దగ్గర అక్కడ కూడా ఫిజికల్ ఇంజురీస్ చాలా తక్కువ, అందరూ షాక్లో ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ మనం గవర్నమెంట్ హాస్పిటల్ కిడ్నీ హాస్పిటల్ ద్వారా మనం అక్కడికి మనం ఇస్తున్నాం. ఇది అంతా ఎందుకు జరిగింది, ఎస్పీ గారు నేను సొంతంగా అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ ఒక రైలింగ్ ఉంది, స్టీల్ రైలింగ్ ఉంది. టెంపుల్ కూడా చిన్నదే. ఈరోజు మహా అయితే ఒక 5,000 మంది అక్కడ వస్తారు, అక్కడ రావచ్చు. 3,000 to 4,000 queue లైన్లో ఉన్నారు. ఆ టెంపుల్ స్టేర్స్ కూడా ఒక 10 to 20 feet హైట్లో ఉంటుంది. ఆ స్టీల్ రైలింగ్ పడిపోవడం వల్ల దీని కింద కొంతమంది వచ్చి ఈ ఘటన దురదృష్ట్యా ఈ ఘటన జరిగింది. ఇక్కడ మన పలాస దగ్గర ఉన్న ఆల్ the private hospitals మనం అలర్ట్లో పెట్టాం. అక్కడ కూడా ఎవరు కానీ వెళ్ళారు, అక్కడ ఏదైనా సీరియస్గా ఉన్నారో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇవ్వమని చెప్పాం. ఇది కాకుండా పలాస ఏరియా చుట్టుపక్కన టెక్కలి నుంచి ఇచ్చాపురం వరకు all the private hospitals, government hospitals high అలర్ట్లో పెట్టాం.
గవర్నమెంట్ నుంచి all the critical care doctors వాళ్ళు ఇక్కడికి మనం రప్పించాం. ఒక ఫారెన్సిక్ టీమ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఘటనా స్థలంకి కూడా మనం పంపించాం. నేను కూడా సొంతంగా అక్కడ వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది అక్కడ అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మనం ఒక కన్క్లూజన్కి మనం రావచ్చు. బట్ కానీ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఇది తీసుకొని all the temples in the district మనం ఇప్పుడు హై అలర్ట్లో పెట్టాం. ఎక్కడన్నా టెంపుల్ అది ప్రైవేట్ ఉండొచ్చు, పబ్లిక్ ఉండొచ్చు. ఇది ఒక ప్యూర్లీ ప్రైవేట్ టెంపుల్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఒక 4 మాసాలు మాత్రమే అయింది, ఓన్లీ 4 మంత్స్ మాత్రమే అయింది. సో ఎంతమంది ఈరోజు అంటే ఏకాదశి రోజున ఇక్కడ వచ్చారు ఎవరు ఊహించలేదు. సో కాబట్టి ఈ సైడ్ నుంచి మనం ఈ రోజు నుంచి ఏదైనా టెంపుల్లో ఏదైనా చిన్న ప్రోగ్రామ్ ఉన్నా సరే ఇమీడియట్లీ మనం రెవెన్యూ డిపార్ట్మెంట్కి మనం ఇన్ఫర్మేషన్ చేయాలి. పర్మిషన్ ఏం అక్కర్లేదు, బట్ కానీ ఇన్ఫర్మేషన్ చేయాలి. మనం ఇంటెలిజెన్స్ ద్వారా అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతమంది రావచ్చు, ఎక్కడి నుంచి రాబోతున్నారు అంత ఇన్ఫర్మేషన్ తీసుకొని అప్పుడు మాత్రమే అక్కడ సఫిషియెంట్గా పోలీస్ బందోబస్తు కానీ మన గవర్నమెంట్ నుంచి ఒకవేళ ఎండోమెంట్స్ టెంపుల్ ఉంటే అక్కడ భక్తుల కోసం అన్ని మిగతా ఏర్పాటు కానీ, ఇది కాకుండా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కింద దగ్గర ఉన్న హాస్పిటల్స్ పిఎస్సి కానీ సిఎస్సి కానీ అలాగే tertiary care hospitals private and government అది మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం.
సో ఇది ఒక ప్రైవేట్ టెంపుల్, ఒక ప్రైవేట్ పర్సన్ అతను ప్రైవేట్ ల్యాండ్లో బిల్డ్ చేసుకుని కన్స్ట్రక్షన్ చేసిన ఒక ప్రైవేట్ టెంపుల్. దీనికి సంబంధించి వీళ్ళు ఇక్కడ ఫెస్టివల్కి బందోబస్తు కావాలని కానీ పర్మిషన్ అప్లై చేయలేదు, దేనికి ఏ పర్మిషన్స్ అప్లై చేయలేదు, మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. బట్ ఎప్పుడైతే మనకు మార్నింగ్ తెలిసిందో ఇట్లా క్రౌడ్ వస్తున్నారని తెలిసిందో అప్పుడు మనం పంపించాం, ఫోర్స్ని కూడా పంపించాము, అలాంగ్ విత్ లోకల్ ఆఫీసర్స్ పంపించాము. బట్ ఇక్కడ ఇన్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ ఎగ్జిట్ గేట్ నుంచి ఎవరైతే అందరూ ఎంటర్ అవ్వడానికి ఆ స్టెప్స్ ఏదైతే 6 ఫీట్ హైట్ స్టెప్స్ ఉన్నాయో టెంపుల్ దగ్గర, అది ఎంటర్ చేయడానికి ట్రై చేసినప్పుడు అక్కడ ఉన్న రైలింగ్, క్యూ లైన్ కట్టాల్సిన రైలింగ్ ఏదైతే ఉందో అది వీక్ కండిషన్లో ఉంది, కన్స్ట్రక్షన్ అంత ప్రాపర్గా లేదు. అది ఒక్కసారిగా మనకి కొలాప్స్ అయిపోవడం వల్ల పబ్లిక్ ఒకరిపైన ఒకరు పడిపోయారు. ఆ ప్రాసెస్లో జరిగింది ఇది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. ఆ ఓనర్స్ని వాళ్ళని అందరూ కూడా మనం కస్టడీలోకి తీసుకున్నాము. సిచ్యువేషన్ is completely కంట్రోల్లో ఉంది ఇప్పుడు. ఆ క్రౌడ్ అంతా అక్కడ నుంచి మనం క్లియర్ చేసాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్లో వీళ్ళకి కూడా ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి అది చేస్తాం. టెంపుల్ నుంచి వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఎటువంటి పర్మిషన్కి అప్లై చేయడం కానీ, పోలీస్ బందోబస్తు కావాలని అడగడం కానీ చేయలేదు. మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో మార్నింగ్ ఇట్లా 4:30 6కి ఆ మధ్యలో క్రౌడ్ పెరుగుతోందన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందో అప్పుడు మనం ఫోర్స్ని పంపించాము. కానీ బట్ ఎప్పుడైతే అక్కడ మనకి ఆ రైలింగ్ డ్యామేజ్ అయిపోయిందో, ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల ఆ క్రౌడ్ ఆ భయంలో ఒకరిపైన ఒకరు పడిపోవడం వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఇది ప్యూర్గా టెంపుల్ ఆ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపిస్తుంది దీంట్లో. ప్రాపర్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఈవెన్ రెవెన్యూ అథారిటీస్కి కానీ పోలీసుకి కానీ ఎవరికి చెప్పకపోవడం వల్ల జరిగింది ఇది. సో దాన్ని నెక్స్ట్ ప్రొసీజర్ ఇది కంప్లీట్ చేస్తాం.
ఇప్పటి వరకు మాకు సుమారు 30 క్యాజువాలిటీస్ వచ్చాయి. అందులో అందరూ కూడాను ఒకరిని ఒకళ్ళు కుమ్ముకోవడం వల్ల, తోసుకోవడం వల్ల కౌంట్ దెబ్బలు, గాయాలు అయ్యి ఊపిరాడని స్థితిలో వచ్చారు. చాలా మంది కాళ్ళు విరిగిపోయి, చేతులు విరిగిపోయి, మక్క విరిగిపోయి చాలా క్యాజువాలిటీస్ వచ్చాయి. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. ఎముకల డాక్టర్ గారు అందరూ కూడాను వెంట వెంటనే కట్లు వేయడం అన్ని జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ కూడా అవైలబుల్గా ఉండి వాళ్ళకి ఇంజెక్షన్స్, ట్రీట్మెంట్ అన్ని అందిస్తున్నాం. 24 అవర్స్ ఇక్కడే అందరూ ఉంటున్నాం. ఆల్ డ్యూటీస్లో ఉన్న స్టాఫ్ కూడా అందరూ ఇక్కడే అవైలబుల్గా ఉన్నారు. చాలా మందికి చిన్న చిన్న గాయాలు, కొంతమందికి తీవ్రమైన గాయాలు, ఇద్దరు మాత్రం చనిపోయారు. వాళ్ళు బ్రాడ్ డెడ్గా తెచ్చారు. ఇద్దరు క్యాజువాలిటీస్ ఉంటే వాళ్ళిద్దరిని కూడా ప్రైవేట్ అంబులెన్స్లోని జెమ్స్కి ఒకరిని, మెడికవర్కి ఒకరిని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడాను చిన్న చిన్న గాయాలతో ఉన్న వాళ్ళు, వీళ్ళెవరికి కూడా ప్రాణాపాయ స్థితిలో లేని వాళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు.